Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు వేకెన్సీ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే జాబ్ అప్డేట్ మనకు Nuclear Power Corporation of India N P C I L short form. దీని నుంచి అయితే మనకు recruitment for assistant grade one పోస్ట్కి సంబంధించిన రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది. దీని డీటెయిల్డ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో చూసుకుందాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు జూన్ ఫిఫ్త్ అయితే ఫిఫ్త్ రోజు అయితే స్టార్ట్ అయింది ఆన్లైన్ అప్లికేషన్. ఇది జూన్ ట్వంటీ ఫిఫ్త్ వరకు applications evening five o'clock వరకు అయితే అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్స్ రిసీవింగ్ జరుగుతూ ఉంటాయి. లింక్ అప్పటి వరకు యాక్టివ్ అయ్యి ఉంటుంది. అండ్ డీటెయిల్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు అసిస్టెంట్ గ్రేడ్ వన్ హెచ్ఆర్ క్యాడర్లో చూసుకుంటే టోటల్ ట్వంటీ నైన్ ఉన్నాయి. Assistant grade one F and A చూసుకుంటే సెవెంటీన్ ఉన్నాయి. Assistant grade one C and M M చూసుకున్నట్టయితే ట్వెల్వ్ ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్గా డిస్ట్రిబ్యూషన్ కూడా మనకు క్లారిటీగా ఉంది, ఒకసారి చూసుకోండి. అండ్ వీళ్ళకి P W breakup of P W D vacancies వచ్చేసరికి group C assistant grade one current వేకెన్సీస్లో మూడిట్లో ఒక్కొక్కటి అయితే ఉన్నాయి వేకెన్సీస్. పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా ఉన్నాయి దీంట్లో. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు ఇంపార్టెంట్ డేట్స్ మళ్ళీ ఒకసారి చూసుకుందాం. Important dates even June fifth రోజు అయితే స్టార్ట్ అయింది అప్లికేషన్. జూన్ ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే అప్లికేషన్స్ అప్లై చేసుకోవడం జరుగుతుంది. పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీ వచ్చేసరికి fifth six two thousand twenty four to twenty five six two thousand twenty four వరకు. అదే అప్లికేషన్ డేట్ లోపే పేమెంట్ ఫీ పేమెంట్ కూడా అయిపోవాలి. ఫీజు వచ్చేసరికి non refundable fee of hundred rupees, chargeable only to male candidates belonging to general. U R, E W S, O B C categories male క్యాండిడేట్స్కి మాత్రమే హండ్రెడ్ రూపీస్ ఫీ పే చేయాల్సి వస్తుంది. Female candidates, S C, S T, P W D, ex servicemen, dependents of defence personnels and employees of R N P C I L వీళ్ళకైతే సమ అవసరం లేదు ఫీజు కట్టడం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే any bachelor's degree with minimum fifty percent marks. మూడు మూడు పోస్టులకు ఇది కామన్ డిగ్రీ. నార్మల్ ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అడగట్లేదు. అండ్ నెక్స్ట్ పే లెవెల్ చూసుకున్నట్టయితే ఇది as per Central Pay Commission చూసుకున్నట్టయితే మనకు లెవెల్ ఫోర్లో వస్తుంది పోస్ట్. బేసిక్ వచ్చి twenty five thousand five hundred ఉంది. D A as per with effect from first Jan two thousand twenty four చూసుకున్నట్టయితే twelve thousand seven fifty fifty percent అయితే ఉంది. Approximate monthly payments P A plus D pay basic pay plus D A వచ్చేసి thirty eight thousand two fifty rupees అయితే ఉంది. దీంతో పాటు మనకు అలవెన్సెస్ ఉంటాయి అలవెన్సెస్ ఉంటాయి ట్రావెలింగ్ అలవెన్స్ కానీ, ఎల్టీఏ కానీ, house rent allowances, annual allowances, employee benefits and miscellaneous facilities ఇక్కడ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయి.
And incentives purse performance related pay ఉంటుంది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇవి కాకుండా. అండ్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకు ఇదే crucial date, application end date ఏదైతే ఉందో అది క్రూషియల్ డేట్. ఆ డేట్ లోపు ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు అయితే ఉండాలి ఓపెన్ కేటగిరీ అప్లై చేసేవాళ్ళు. అండ్ షెడ్ ఇది మన రిజర్వేషన్ క్లెయిమ్ చేసే వాళ్ళకైతే ఇక్కడ normal as per government norms age relaxation అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. పీడిఎఫ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్, ఒకవేళ మీకు జాబ్ వచ్చినట్టయితే ఆ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసి N P C L head headquarters Mumbai initial posting అయితే అక్కడ ఉంటుంది. తర్వాత అక్కడ నుంచి మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఎన్పిసిఐఎల్ యూనిట్స్ ఎక్కడన్నా మీరు వర్క్ చేయాల్సి వస్తుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి మనకు సిబిటీ ఎగ్జామ్ ఉంటుంది, అసిస్టెంట్ గ్రేడ్ వన్ మూడు కేటగిరీలకు సంబంధించి కామన్ రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, టైప్ రైటింగ్ టెస్ట్ ఉంటుంది, పీసీ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో అది టూ స్టేజెస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. స్టేజ్ వన్ వచ్చేసి ప్రిలిమ్స్, స్టేజ్ టూ వచ్చేసి అడ్వాన్స్ టెస్ట్ ఉంటుంది. ప్రిలిమ్స్లో వచ్చేసరికి మనకు screening examination to short list candidates. Prelims వచ్చేసరికి ఓన్లీ ఫర్ షార్ట్ లిస్టింగ్. ఎగ్జామినేషన్లో ఫిఫ్టీ ఎంసీక్యూస్ ఉంటాయి. దాంట్లో general knowledge and current affairs twenty five questions ఉన్నాయి, కంప్యూటర్ నాలెడ్జ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇది జస్ట్ ఫర్ షార్ట్ లిస్టింగ్. దీని నుంచి అయితే మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ అవ్వదు. ఫర్దర్ సెకండ్ స్టేజ్కి సంబంధించిన అడ్వాన్స్ టెస్ట్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే మీకు షార్ట్ మెరిట్ కన్సిడర్ చేసుకుంటారు. టెస్ట్ వచ్చేసరికి మనకు వన్ అవర్ ఉంటుంది. And each question carries three mark. One hour ఉంది ఎగ్జామ్ అయితే. కరెక్ట్ ఆన్సర్ రా కరెక్ట్ ఆన్సర్కి త్రీ మార్క్స్, నెగిటివ్కి వన్ మార్క్ ఉంటుంది. Test will be conducted in single or multiple sessions depending on logistics requirements. Depending on number of applications బట్టి మనకు అది సింగిల్ షిఫ్ట్లో రన్ అవుతుందా, మల్టిపుల్ సెషన్స్లో రన్ అవుతుందా. ఒకవేళ మల్టిపుల్ సెషన్స్లో రన్ అట్ట రన్ అయినట్టయితే ఆ ఎగ్జామ్ నార్మలైజేషన్కి నార్మలైజేషన్ కన్సిడర్ చేసుకుంటారు దాన్ని. నెక్స్ట్ అడ్వాన్స్ స్టేజ్ వచ్చేసరికి టెస్ట్ వచ్చేసరికి టూ అవర్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్. టెస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. Quantitative aptitude twenty five questions, critical reasoning twenty five questions ఉంటాయి. Three marks for right answer and one mark will be for negative deduction ఉంటుంది. Merit list will be prepared of candidates after stage two based on score. చెప్పాము కదా, ఓన్లీ అడ్వాన్స్ టెస్ట్లో వచ్చిన స్కోర్ బట్టి మనకు స్టేజ్ టూ ఏదైతే ప్రొఫిషియన్సీ టెస్ట్ టైపింగ్ ఉందో దానికి షార్ట్ లిస్ట్ అయితే ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. Preliminary advance test exam will conduct in single day with thirty minutes to one twenty minutes break. And ఇక్కడ ప్రిలిమ్స్ అండ్ అడ్వాన్స్ టెస్ట్ ఏదైతే ఉందో అది సింగిల్ ఒక రోజులోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. హాఫ్ అన్ అవర్ నుంచి టూ అవర్స్ మధ్య గ్యాప్లో యాజ్ పర్ రిక్వైర్మెంట్ వాళ్ళు కండక్ట్ చేసేస్తారు.
స్టేజ్ టూ మాత్రమే ఎవాల్యుయేషన్కి కన్సిడరబుల్ ఉంటుంది. And next skill test, type writing ఉంటుంది, typing test, type writing test on P C. And next వచ్చి computer proficiency test on personal computer. And ఇక్కడ ప్రొసీజర్ ఇచ్చారు ఎలా ఉండబోతుంది టైపింగ్ టెస్ట్ అని, ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆన్ పీసీ అనేది త్రీ హండ్రెడ్ వర్డ్స్ ఇన్ ఇంగ్లీష్లో. ఒక ఇంగ్లీష్ ఒక ప్యాసేజ్ మనకి ఇష్యూ చేస్తారు ఇంగ్లీష్లో, దాన్ని లేదా హిందీలో typing test already given in Hindi. And ఇక్కడ మీరు త్రీ హండ్రెడ్ వర్డ్స్ కలుపుకొని ఒక ప్యాసేజ్ అయితే మీకు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీని యొక్క డ్యూరేషన్ వచ్చి టెన్ మినిట్స్ మాత్రమే ఇస్తారు. టెన్ మినిట్స్లో మీరు at the rate of thirty words per minute మీరు టైపింగ్ అయితే చేయాల్సి వస్తుంది. Thirty into ten three hundred. So three hundred words మీరు టెన్ మినిట్స్లో టైప్ చేయాల్సి వస్తుంది ప్రొఫిషియన్సీ టెస్ట్లో. అండ్ ఇలా ఇక్కడ మీకు డీటెయిల్గా ఇచ్చారు ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఉండబోతుంది, ఎలా కండక్ట్ చేస్తారని చెప్పి. దాని తర్వాత computer proficiency test. Computer proficiency test వచ్చేసరికి part one part two two పార్ట్స్లో ఉంటుంది. పార్ట్ వన్ వచ్చేసి Word, Excel, Access, PowerPoint. Part two వచ్చేసరికి email management and internet surfing. And duration వచ్చేసి థర్టీ మినిట్స్ ఉంటుంది. ఇది హండ్రెడ్ మార్క్స్ క్యారీ చేస్తుంది. పార్ట్ వన్లో మీకు ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. పార్ట్ టూలో మీకు టూ క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్ టెన్ మార్క్స్ క్యారీ చేస్తాయి. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి మీకు qualifying in nature, only on go no go qualify qualify అయ్యారా లేదా అనే దాన్ని బట్టి స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ట్రావెలింగ్ అలవెన్స్ ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తారో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వాళ్ళకైతే టీఏ ప్రొవైడ్ చేస్తారు NPCIL ద్వారా. అండ్ ఇక్కడ verification of original documents of stage three అయితే ఇది ప్రొసీజర్ అండి, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉండబోతుంది అనేది. అండ్ ఎలా అప్లై చేసుకోవాలంటే ఇది డైరెక్ట్ మనకు online registration system of N P C L, N P C L official website ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇచ్చారు కదా W W W dot N P C I L dot careers dot co dot in అని, దీని నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ డేట్స్ ఒకసారి మళ్ళీ చూసుకోండి. జూన్ ట్వంటీ ఫిఫ్త్ అయితే last date, evening five o'clock. And ఇక్కడ ఎలా డాక్యుమెంట్స్ ఎలా ఏ రేంజ్లో ఉండాలి, ఏ సైజులో ఉండాలి అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫోర్ స్టెప్ ప్రాసెస్ అండి ఇది. Registration, activation, candidate details, signature of documents upload, payment of application fee, ఇవైతే ఉంది. ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో క్యాండిడేట్స్ ఎవరైనా గ్రాడ్యుయేట్, ఎనీ గ్రాడ్యుయేట్, డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ ఏది చేసినా కానీ ఏ గ్రాడ్యుయేట్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి డిగ్రీ ఉన్నట్టయితే వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్, ఈ వేకెన్సీస్ గురించి ఇన్ఫార్మ్ చేయండి.
మీ వాట్సాప్ గ్రూప్లో కూడా వీడియోని షేర్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్టే మీరు లైక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే అప్లికేషన్ ఎలా చేయాలి లేదా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.